ఏసయ్య, నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి పర్వతమే దేవరకొండ పర్వతం అండి. ఇది ఎక్కడ ఉందని కూడా అడుగుతూ ఉన్నారు మనకి. ఏలేశ్వరం దాటిన తర్వాత జడ్డంగి వెళ్ళేటువంటి దారిలో గొంటెడిపాలెం అనేటువంటి గ్రామంలో ఉందండి దేవరకొండ పర్వతం. ఇది చాలా సినిమాలు ఇన్నే ఉంటారు, దేవరకొండ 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 అని. నిజమైనటువంటి అసలైనటువంటి దేవరకొండ దేవరకొండ పర్వతం కూడా ఇదే అండి. ఆ పర్వతం పైన మనకి దేవరలింగేశ్వర స్వామి అంటే సాక్షాత్తు పరమశివుడు స్వయంభూగా ఉండి దేవతలు కూడా ఈ రోజు కూడా పూజిస్తున్నట్టుగా చెప్తుంటారండి. అక్కడ ఒక గృహ ఉంది. ఆ గృహలోంచి మనకి దేవతలు పూజించేటువంటి అంటే భజన పాటలు కానీ, సంకీర్తనలు కానీ, మేళతాళాలు కానీ ఏవైతున్నాయో ఇప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా వినిపిస్తాయని చెప్తుంటారు. ఎందుకంటే ఆ గృహలోకి ఎవరు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయలేదు, అంత సాహసానికి కూడా పూనుకోలేదు. మేమైతే వెళ్ళి ఆ గృహం అయితే చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం తప్ప మేము కూడా లోపలికి వెళ్ళాం. ఎందుకంటే అక్కడ సాక్షాత్తు దేవతలు దేవరలింగేశ్వర స్వామి అంటే లింగ రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు పరమశివుని కూడా పూజిస్తారని చెప్తుంటారండి. ఈరోజు కూడా ఆ గృహలోంచి అటువంటి శబ్దాలన్నీ కూడా వినిపిస్తుంటాయని చెప్తుంటారు. మేము కూడా ఈ దేవరకొండ పర్వతం పైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి స్వామివారి టెంపుల్ ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి గృహ ఏ విధంగా ఉంది, అక్కడ వాటర్ ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉందన్నది నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. చూడండి మొత్తం ఎంత ఎత్తులో ఉందో దేవరకొండ పర్వతం అంటే చూడడానికి భయం వేస్తుంది. ఇది మేము ఇంచుమించుగా ఆ పర్వతం దగ్గర నుండి మేము ఉన్నటువంటి ప్లేస్ అయితే సుమారుగా ఒక రెండున్నర కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందని, అయినా కూడా మనకి ఎంత ఎత్తులో కనిపిస్తుంది చూడండి. ఈ చుట్టుపక్కల మిగిలినటువంటి పర్వతాలు చూస్తే దాని కింద దాని దగ్గర చాలా చిన్నగా కనిపిస్తున్నాయి, కానీ చూడడానికి అతి భయంకరంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ పర్వతం అంతా ఎక్కాలంటే నిజానికి నాకైతే చాలా టెన్షన్గా ఉంది. ఎందుకంటే పర్వతం ఎక్కిన వాళ్ళు ఎవరు కూడా కిందకి చేరుకోవడం కష్టం అంట. ఎందుకంటే దారి మర్చిపోతుంటారట. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా దారి మర్చిపోవడం అన్నది కామన్ అంట. ఇక్కడ సుమారుగా ఒక నలభై యాభై సార్లు అంటే సంవత్సరానికి వీళ్ళు కేవలం రెండు మూడు సార్లు మాత్రమే ఆ దేవరకొండ పర్వతం ఎక్కి అక్కడ ఉన్నటువంటి స్వామివారిని పూజిస్తూ ఉంటారండి. అందులో భాగంగా ఈరోజు అంటే రేపు శివరాత్రి సందర్భంగా ముందు రోజు ఆ తిరు ఆ కొండపైకి వెళ్ళి దేవరకొండ పర్వ కొండపైకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఎవరైతే ఉన్నారో స్వామివారికి అక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని శుభ్రం చేసి అక్కడ నైవేద్యాన్ని కూడా స్వామివారికి సమర్పించి తిరిగి శివరాత్రి రోజు మళ్ళీ వెళ్ళడం జరుగుతుందండి. ఆ కొండ ఎక్కడానికి చాలామంది చాలాసార్లు తప్పిపోయారంట, కిందకి చేరుకోవడానికి కూడా చాలా కష్టపడేవారంట. మేము కూడా మొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో దేవరకొండ పర్వతం ఎక్కేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు రండి, అక్కడ ఏ విధంగా ఉందో నేను చూపించేటప్పుడు ప్రయత్నం చేస్తాను.